మీ పని మీరు. ఏదైనా కానీ బయట వేసుకొని ఇంకా నాకు లేబర్ పని మోసుకొచ్చి లోపలికి క్రేన్లతో తెస్తున్నా సామాన్లన్నీ. రాకపోతే మజాక్ చేస్తున్నారు మీరు. ఒకటి తీ, కొత్తది తీ, నువ్వు ఫోటోది, వీడియోది. చెప్పులు గుళ్ళకి వచ్చింది అవి నా. కొత్తదే పాతది చెప్పులు. కొత్త చెప్పులు నెత్తిలో పెట్టుకున్నావా? కొత్త నెత్తిలో పెట్టుకున్నావా? కొత్త అని. మగ వీడియో కూర్చోరు. కలెక్టర్ ఒకటి, ఈవో ఒకటి పంపితే తెలుస్తుంది వీళ్ళే. బయట ఇంకా నలుగురు.
ఇట్లా తీసుకుంటే చెప్పరా, సపోర్ట్ చేస్తే అర్థమవుతుంది.
దేవాలయం పునర్నిర్మాణం పేరు మీద భీమేశ్వర ఆలయంకు మొత్తం అర్జిత సేవలు షిఫ్ట్ చేస్తా అని ప్రభుత్వం చెప్పింది, స్థానికంగా అధికారులు చెప్పారు. మేము ఈ పునర్నిర్మాణ సమయంలో చెప్పినాం, సెంటిమెంట్స్ దెబ్బతినకుండా పనిచేయాలని. మరి ఈరోజు చూసినట్టయితే ఈ వెండింగ్ వర్క్స్ వేరే వాళ్ళకి ఇచ్చినట్టయితే <clears throat> బాజాప్తా నట్టనడి టెంపుల్లో చెప్పులు వేసుకొని పనిచేస్తే ఇక్కడ ఇంజనీరింగ్ శాఖ ఏం చేస్తుంది సమాధానం చెప్పాలి. అసలు ఈ దేవాదాయ శాఖకు ధర్మం లేదు, ఏది లేదు, ఆదాయం కావాలి. ఎక్కడ కూడా సెంటిమెంట్స్ పవిత్రంగా చూస్తలేరు. ఈ పూర్వ నిర్మాణం ఏదైతే ఉన్నదో ఈ దేవాలయ నిర్మాణాన్ని పూర్తిగా నాశనం చేసే పరిస్థితి కూడా ఎట్లా పడితే విచ్చలవిడిగా పనిచేస్తూ ఉన్నారు. మరి దాదాపు 9th century temple ఇది, మొత్తం స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్, దాని పక్కకు గోతులు తీసింది. మరి ఏమాత్రం కూడా భక్తుల సెంటిమెంట్కి విలువిస్తలేరు. మేము గతంలో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిర్మాణ పనులు ఏవైతాయో కేవలం హిందువులు వేయాలి, నాన్ హిందూస్ ఎక్కడ వేయడానికి వీలే అని చెప్పినాం. అయినా వాళ్ళని పెట్టి పని చేస్తూ ఉన్నారు. మళ్ళొక్కసారి కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నా, ఇది కంటిన్యూషన్ అయితే చాలా డేంజర్గా ఉంటుంది. ఇది లేనిపోని మత కలహాలకు దారితీస్తుంది. మరి దానికి కూడా కారణం వాళ్ళే అవుతారు, దేవాదాయ శాఖ అధికారులే వహించాల్సి వస్తుంది. మరి ఈ విధానం ఏదైతే ఉందో మార్చుకోకుండా చాలా కష్టంగా ఉంటుంది కనుక దయచేసి చెప్తా ఉన్నాం, భక్తుల మనోభావాలను, హిందూ మనోభావాలను దెబ్బతీసినట్టయితే చాలా తీవ్రంగా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.